సితారా నాగవంశీ గారు ఒకసారి ఒక డైరెక్టర్ దగ్గరికి వచ్చాడంటే ఆయన హిట్ కొడితే ఇంకా వదిలేదు లేదు, అక్కడే సెటిల్ అయిపోతారు ఇంకా. సో మీ ప్లాన్ ఏంటి?
ఆయన చాలా బాగా చూసుకుంటున్నారు, అడిగిన ఇస్తున్నారు, బాగుంది. సితార
సో అంతమంది డైరెక్టర్స్ ఆ కాంపౌండ్లో ఉన్నారు కదా, సో మీ అందరికీ డిస్కషన్ జరుగుతుంటే ఇన్ టర్మ్స్ ఆఫ్ మీ సినిమాల్లో సీన్స్ డిస్కస్ చేసుకోవటం?
నాకు కళ్యాణ్ బాగా పరిచయం, కళ్యాణ్తో ఎక్కువ డిస్కస్ చేస్తాను. ఎక్కువ తను థర్డ్ ఫ్లోర్ ఉంటే నేను ఫోర్త్ ఫ్లోర్ ఉంటాను. అప్పుడప్పుడు మీట్ అవ్వడం, డిస్కషన్ కళ్యాణ్తో ఎక్కువ ఉంది నాకు. అనుదీప్తో కూడా కొంచెం.
ఓకే, అందరూ అదే ఫ్లోర్ అదే బిల్డింగ్లో ఉంటారు,
అదే ఫోర్ బిల్డింగ్స్ ఉంటాయి. అనుదీప్, కళ్యాణ్, నేను, వెంకీ అట్లూరి గారు ఇలా
ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్లోర్ ఇచ్చారు.
ఇచ్చారు. పైన ఫిఫ్త్ ఫ్లోర్ ఎడిటింగ్ సూట్ మొత్తం అందరికి.
సో ఒకరి సీన్లో ఒకరు చూసుకొని డిస్కస్ చేసుకుంటుంటారు.
సీన్స్ అవి అట్లా కాదు కానీ సీన్స్ ఏమన్నా అనిపించినా డౌట్ ఉన్నా చెప్పడం అట్లాంటివి ఉండేవి.